సో కాకినాడలో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భావనారాయణ స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. ఆలయం సంబంధించిన ఈవో గారు ఉన్నారు. సార్, ఈరోజు మాఘ పౌర్ణిమ, అలాగే దీనికి సంబంధించినటువంటివి అయితే మేమైతే చూసాము. యాక్చువల్ ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి. సో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమున్నాయి, వాటికి ఏ ఏ రకమైనటువంటి ఏర్పాట్లు మీరు చేస్తున్నారు?
ఓం నమో శ్రీ భావనారాయణాయ. కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో గ్రామంలో వేయించేస్తున్న శ్రీ భావనారాయణ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు అనగా మాఘమాసం రెండో ఆదివారం మాఘ పౌర్ణమి సందర్భంగా భక్తులు వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేస్తున్నారు. వారికి ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి కూడా దర్శనాలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం అన్నప్రసాదం చేసేలాగా సుమారుగా ఈరోజు దాతల సహకారంతో పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన యాత్రికులకు ఎండవేడిమి కాకుండా ఏం తట్టుకోవడానికి మంచినీళ్ళ సౌకర్యం, మజ్జిగ సౌకర్యం, పాలు, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం కూడా స్వామివారికి సూర్య నమస్కారాలు ఏర్పాటు చేయడం అనేది. కావున ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో భావనారాయణాయ.
జై శ్రీ భావనారాయణ స్వామి. అష్టోత్తర శతం లోకే మమ క్షేత్రాని నారద తేషాం సర్పపురి క్షేత్రే యవమాత్రాధికం ఫలం. భావనారాయణ శ్రీమాన్ ఆరూఢ పతకేశ్వర ఆవిర్భభువనే నారదాయ మహాత్మనే అని సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి వారి క్షేత్ర మహాత్మ్యం. ఏంటంటే నూట ఎనిమిది నారాయణ క్షేత్రాలను దర్శనం చేసుకుంటే ఎంతటి ఫలమో అంతకన్నా యవమాత్రాధికం ఫలం, ఆవగింజంత అధికమైన ఫలితం వస్తుంది సర్పవరంలో వేయించేసి ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుంటే. ఎందువల్లంటే ఈ క్షేత్రంలో ఏ క్షేత్రంలోని లేని దర్శనం లభ్యమవుతోంది. ఏమిటి ఆ దర్శనం? గరుడ వాహనం మీద కూర్చున్న మహావిష్ణువు దర్శనం అన్నమాట. నారద మహాముని వారు ఇక్కడ తపస్సు చేస్తే ఆ నారద మహాముని వారికి మహావిష్ణువు గరుడ వాహనం మీద కూర్చుని దర్శనమిచ్చారండి. ఆ దర్శనమే మనందరికీ ఇప్పుడు శ్రీ పాతాళ భావనారాయణ స్వామి సన్నిధి దర్శనం అన్నమాట. అయితే ఈ క్షేత్రంలో స్వామివారు నారద మహామునికి దర్శనం ఎప్పుడిచ్చారు అంటే మాఘమాసంలో భానువారం నాడు. అందువల్ల ఈ క్షేత్రానికి పర్వమాసము మాఘమాసము, పర్వదినము భానువారము అంటే ఆదివారం. అందువల్ల స్వామివారు మాఘమాసంలో ఆదివారం నాడు ఉద్భవించారు. ఇలా ఏ నా మాఘమాసంలో ఆదివారం నాడు భానువారం నాడు ఏ భక్తులైతే త్రికరణ శుద్ధిగా నమో శ్రీ భావనారాయణాయ అనే నామాన్ని జపం చేసుకుంటూ దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా పరిపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, మనోనిర్మలత కలుగుతుంది అని చెప్పేసి క్షేత్ర మహాత్మ్యం తెలియపరుస్తుందండి. స్వయంభూగా వెలిశారు. ఆ తర్వాత నారద మహాముని రాజ్యలక్ష్మి అమ్మవారిని ధ్యానం చేసుకుని రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠ చేశారు. అది రెండవ మూర్తి. ఇలా ఈ రెండు వెలిసిన తర్వాత ఈ క్షేత్ర మహాత్యాన్ని తెలుసుకుని అనంతుడనే ఒక సర్పం వచ్చి ఈ క్షేత్రంలో భావనారాయణ స్వామి వారిని శరణు వేడితే ఆ సర్పానికి వరం ఇస్తారు. ఈ క్షేత్రంలో మొట్టమొదటిసారిగా సర్పం వరం పొందింది కాబట్టి ఈ ప్రదేశానికి సర్పవరం అనే పేరు వచ్చింది. అందువల్ల ఇది మూడో భావనారాయణ స్వామి, మూల భావనారాయణ స్వామి. ఈ క్షేత్రంలో మూడు విధాలుగా స్వామి వేంచేసి ఉంటారు. ఈ క్షేత్రానికి రెండు నదులు ఉన్నాయి, సరస్సులు. మొదటిది నారదకుండము, రెండవది ముక్తికుండము. ఈ మొట్టమొదటి నారదకుండంలో స్నానమాచరించి తర్వాత ముక్తికుండంలో స్నానమాచరించి ఈ ముగ్గురుగా వేంచేసిన మూడు భావనారాయణ స్వాముల్ని దర్శనం చేసుకుంటే నూట ఎనిమిది క్షేత్రాల దర్శనాఫలం కన్నా అధికమైన ఫలితమిస్తూ పరిపూర్ణమైన ఆరోగ్యము, మనోనిర్మలతని కూడా భావనారాయణ స్వామి చేకూరుస్తారని చెప్పేసి క్షేత్ర మహాత్మ్యం తెలియపరుస్తోంది. ఈ సంవత్సరంలో మనకి విశేషంగా మాఘమాసం ఆదివారాలు మొదటి వారం రథసప్తంతో కలిసి వచ్చింది. రెండో వారం మహా మాఘ పౌర్ణమి ఈ మహాపర్వదినంతో కలిసి వచ్చింది. మూడో ఆదివారం స్వామివారు ఉద్భవించిన ఆదివారం. నాలుగో ఆదివారం నాడు మహాశివరాత్రి పర్వదినంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరం విశేషమైన ఫలితం లభ్యమవుతుందని అందరూ కూడా నియమంగా నాలుగు ఆదివారాలు కూడా భావనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుని మీ భావ సంకల్పాలన్నీ నెరవేర్చుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం. జై శ్రీ భావనారాయణ స్వామి.